చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం వైకాపాను బలోపేతం చేయాలంటే మన సెల్ ఫోన్ ను మనం వెపన్లా వాడాలి అని వజ్ర భాస్కర్ రెడ్డి తెలియజేశారు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం వైఎస్ కాంగ్రెస్ పార్టీని గ్రామీణ ప్రాంతాల్లో మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుందామని వైకాపా సంస్థాగత ఎన్నికల పరిశీలకుడు వజ్ర భాస్కర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు మండల స్థాయిలో గడ్డంవారిపల్లి రోడ్డులోని బైసాని కళ్యాణ మండపంలో వైసీపీ నాయకులు కార్యకర్తలతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ ప్రతి గ్రామంలోనూ వైకాపాకు ప్రాతినిధ్యం వహించేలా నియమించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నదని తెలియజేశారు. యువకుల నుండి రైతుల వరకు ప్రతి ఒక్కరిని కమిటీలో భాగస్వాములుగా చేసి వారి ద్వారా రాబోయే కాలంలో వైకాపా ఎలాంటి ఎన్నికలకు వెళ్లినా అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేలా చర్యలు తీసుకోవాలని వారన్నారు. దీంతో రాష్ట్రంలోనే పుంగనూరును అత్యంత ఆదర్శవంతంగా తీసుకోవాలనే ఉద్దేశంతో వైకాపా అధిష్టానం భావిస్తోందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ అకుంఠిత దీక్షతో పనిచేసి వైకాపాకు ఎదురుగా నిలిచే ఏ పార్టీకైనా డిపాజిట్లు గల్లంతయ్యేలా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. ఈ మేరకు అన్ని విధాల పార్టీ విధి విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని అన్నారు. గతంలో పనిచేసిన వాలంటీర్లు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత బాధింపబడిన అందరినీ కమిటీలోకి చేర్చుకుని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని వారు తెలియజేశారు. అందరం కలిసి సోషల్ వింగ్ ద్వారా ఎప్పటికప్పుడు సమాచారాలు ముప్పై సెకండ్లలో చేరవేసుకుంటూ పార్టీని మరింత పటిష్టం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా పనిచేసి వైకాపాను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి, ఉపాధ్యక్షుడు దామోదర్ రాజు, మండల పార్టీ అధ్యక్షుడు నాగభూషణ్ రెడ్డి, ఉపాధ్యక్షుడు జంగాలపల్లి రమణ, రాష్ట్ర వైకాపా నాయకులు మిద్దింటి కిషోర్, కళ్యాణ్ భరత్, చౌడేపల్లి మండల ఇన్ఛార్జ్ చంగారెడ్డి, మండల ఉపాధ్యక్షులు నరసింహులు యాదవ్, సుధాకర్ రెడ్డి, మాజీ ఎంపీపీలు కోరపర్తి అంజిబాబు, రుక్మిణమ్మ, వెంకటరెడ్డి, అనుప్రియ, భాస్కర్, హరీష్ రాయల్, పవన్ రాయల్, సుబ్రహ్మణ్యం రాజు, రవిచంద్రారెడ్డి, శంషీర్ బాషా, శ్రీరాములు, రామబాణం శ్రీనివాసులు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది తన సొంత డబ్బులతో. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది తర్వాత గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పెద్ద ప్రతి సంవత్సరానికి కూడా రెండు సార్లు నియోజకవర్గం అంతా కళ్ళ తిరగడం అనేది మనందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడు కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఒక రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా తీసుకొని గ్రామ స్థాయి వరకు దాదాపు పన్నెండు వేల ఐదు వందల మంది కార్యకర్తలను, నాయకులను తయారు చేసే కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం పెద్ద దృష్టిలో ఈరోజు పుంగనూరు నియోజకవర్గాన్ని చూసుకోవడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయండి, పన్నెండు వేల ఐదు వందలు దాదాపు పది నుంచి పన్నెండు వేల ఐదు వందల మంది కార్యకర్తలు, నాయకులు తయారైతే ముందులాగా నాకు ఫోన్ చేయలేదని కానీ, లేదంటే నాకు నాతో మాట్లాడలేదని కానీ, లేదంటే పెద్ద ఆయన వచ్చినప్పుడు, లేదంటే పార్టీ కార్యక్రమాలు జరిగినప్పుడు మాకు తెలియదనే విషయం లేకుండా పన్నెండు వేల ఐదు వందల మందికి కరెక్ట్ గా ముప్పై సెకండ్లలో ఏ కార్యక్రమం జరుగుతుంది అనే విషయాన్ని తెలిసే విధంగా మనం నెట్వర్క్ ని ఏర్పాటు చేయబోతున్నాము పుంగనూరు నియోజకవర్గం అనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. నిన్న ఒక కాల్ వచ్చింది, జగన్ సార్ సూచనల మేరకు పెద్ద ఆయన యొక్క ఆలోచన మేరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉందని. ఒక్కసారి చేతులెత్తండి ఎంతమందికి ఫోన్ వచ్చిందో. దీన్ని బట్టి మీకే అర్థమైంది కింద స్థాయికి ఈ యొక్క కార్యక్రమం జరిగే ముందరగా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా జరుగుతున్న కార్యక్రమం. నేను రామచంద్ర సార్ కారులోకి వచ్చినప్పుడు, సార్ ఇప్పుడు ఇబ్బందులు ఉన్నారు, అన్న మిథునన్న లోపల ఉన్నాడు, ఈ టైంలో మనం ఇలాంటి కార్యక్రమం అన్నప్పుడు ఏమన్నా ఇబ్బంది పడతామేమో సార్, మీరు అసలు మీ మనసు బాగలేదని అంటే ఆయన ఒకటే అన్నాడు, భాస్కర్ రెడ్డి మనం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోలేకపోతే, లేదంటే మన కార్యకర్తల యొక్క కష్టాల గురించి ఈసారి మనం కాపాడుకోలేకపోతే మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ముందర తీసుకొని పోయే బాధ్యత మొట్టమొదటిసారిగా మనమే తీసుకున్నామని చెప్పినప్పుడు నిజంగానే నాకు ఎంతో సంతోషం వేసుకుంది. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం ఒక ఆలోచన చేయాలి మీరంతా కూడా. రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా పుంగనూరు నియోజకవర్గం అని మీ పేరు చెప్పిన వెంటనే మొట్టమొదటిసారిగా పెద్ద ఆయన గుర్తుకొస్తాడు. రెండోది, మీది పుంగనూరు కదా, ఫస్ట్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి అనే విషయాన్ని కూడా తెలవడం జరుగుతుంది.
దీనికి కారణం ఏమంటే, ఇంతకుముందు చాలా మంది చెప్పారు, దాదాపు మనం లక్ష ఓట్ల మెజార్టీ తీసుకొని రావాలా అని. నేనంటాను, లక్ష ఓట్ల మెజార్టీ కాదు, తెలుగుదేశం పార్టీకి ఈసారి డిపాజిట్ కూడా కోల్పోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ పని చేయాలంటే మనం ఏం చేయాలి? ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఏడులో జమ్మి ఎలక్షన్లు అయినా రావచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అని మనం ఉన్న మాయ మాటలు చెప్పి రెండు వేల ఇరవై ఏడులో పెట్టినారంటే మనం సమాయత్తం కాకనే ఎలక్షన్లు కంప్లీట్ చేసే ఆలోచన ఉంది వాళ్ళ పైనుంచి. మనం ఒక ఆలోచన ఈ రోజు ఏం చేయాలి వచ్చినాయి, ఈసారి అట్లుండవు. ఈ మీటింగ్ ఎంతమంది వచ్చినారు, ఎంతమంది రాలేదు, ఏ నాయకుడు ముందు అన్ని విధాల బెనిఫిట్ పొంది ఈ రోజు ఇక్కడికి రాలేదు, ఈ రోజు పెద్ద ఆయన దైవంగా భావించి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఏకైక లక్ష్యంతో ఎంతమంది వచ్చినారనే విషయంలో కూడా ప్రతి ఒక్క అక్షరము కూడా మా దగ్గర ఉంటుందని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఈ యొక్క గ్రామ కమిటీలను మనం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. జరగబోయే రోజుల్లో మీ అందరికీ తెలుసు, మిథునన్నను జగన్ సార్ ఒక మాట అన్నాడు, నాకు తమ్ముడు లేని లోటు మిథున్ తీర్చాడు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవండి. రేపు జరగబోయే రోజుల్లో మన యొక్క ఆలోచన అంతా కూడా మీ యొక్క మన చౌడేపల్లిలో దాదాపు పంతొమ్మిది పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీ నుంచి కూడా మీరు ఈసారి ఒక మహిళా అధ్యక్షురాలను ఎన్నుకోవాలి. తేదీ ఎవరైతే కమిటీ సభ్యులుగా ఎన్నుకోబడతారో వాళ్ళందరికీ కూడా ఇరవై ఎనిమిదో తేదీ రచ్చబండ కార్యక్రమం జరుగుతుంది. ఆ రోజు మీ అందరితో పెద్దిరెడ్డి రామచంద్ర సారు, మిథునన్న, అదేవిధంగా జగన్ సారు కూడా మీతో ఆ రోజు మాట్లాడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా వీడియో కాల్ ద్వారా ఆ రోజు మీరు కమిటీలు ఎంతమంది ఉన్నారనే విషయం మీద ఆ యొక్క కార్యక్రమం అయిపోయిన వెంటనే పెద్దిరెడ్డి రామచంద్ర సారు, నేను జగన్ సార్ దగ్గర పోయి రాష్ట్రం అంతా కూడా పుంగనూరు నియోజకవర్గంలో రోల్ మోడల్ గా తీసుకొని ముందరికి పోయి జగన్మోహన్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి కావడమే కాకుండా ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసుకోవడానికి పుంగనూరు నియోజకవర్గం కారణమవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. ఇంత ప్రతిష్టాత్మకమైన మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే చూపించడానికి ఒక గొప్ప ఆలోచన. కాబట్టి ఇక్కడ మీరందరూ కూడా ఈ పదహైదవ తేదీ లోపల మూడు రోజులు టైం ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది రచ్చబండ కార్యక్రమం జరిగే వరకు మన ఇంట్లో పెళ్లి జరగాలంటే ఒక నెల టైం పెట్టుకొని ముహూర్తం పెట్టుకొని ఏ విధంగా అయితే రోజు కష్టపడతామో అదే విధంగా పుంగనూరు నియోజకవర్గాన్ని రాష్ట్రానికి చూపించాలంటే ఈ యొక్క ఇరవై రోజులు ఇరవై రెండు రోజులు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏరే పనులు పెట్టుకోకుండా మీ గ్రామాలలో మీ చుట్టుపక్కల మీ ఆలోచన ప్రకారం ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎలా సక్సెస్ చేయాలనే దాని మీద మీరు ఆలోచన చేయండి. మీరు ప్రతి గ్రామం నుంచి కూడా అంటే ఏమి, ఫసల్ బీమా అంటే ఏమి, యూరియా కొరత ఎందుకు వస్తా ఉంది, ఇప్పుడు మనకి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో దొంగ హామీలు ఏ విధంగా వ్యవసాయస్తులకు నష్టం చేస్తున్నాడు, ఈ విషయాల మీద అవగాహన ఉన్న వ్యక్తులు మీరు రైతు విభాగ గ్రామ అధ్యక్షులుగా ఎన్నుకోవాలని ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నా. వారితో పాటు ఇంకా నలుగురిని కమిటీ తీసుకోవాలి మళ్ళీ. అంతటితో అయిపోలా, మనకి ఇంకా చాలా ఉన్నాయి కమిటీలు దీంట్లో. ఆ ఊర్లో మనకు బీసీలు ఎక్కువ అంటే బీసీ విభాగ అధ్యక్షుల్ని తీసుకోండి, ఐదు మంది కమిటీ. అదేవిధంగా మనకి ఎస్సీలు ఉంటే ఎస్సీ విభాగ అధ్యక్షుల్ని తీసుకోండి, ఐదు మంది కమిటీతో. మైనార్టీ ఉంటే మైనార్టీ విభాగ అధ్యక్షుల్ని తీసుకోండి, ఎస్టీ ఉంటే ఎస్టీ విభాగ అధ్యక్షుడిని, ఎస్సీ ఉంటే ఎస్టీ విభాగ అధ్యక్షుడిని, ఐదు మంది కమిటీని తీసుకోవాలి. ఎంతమంది అవుతారు తెలిసినా ఈ రకంగా తీసుకుంటే ఏడు కమిటీలకు ముప్పై ఐదు మంది అవుతారు. వీళ్ళందరినీ లేదా వార్డు మెంబర్లు కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆ రోజు పాల్గొనాలి. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, మీరు కమిటీలలో వార్డు మెంబర్లు కంపల్సరిగా ఆ పంచాయతీలో ఉన్న వార్డు మెంబర్లంతా కంపల్సరిగా కమిటీలలో వేసుకోవాలి. ఒకవేళ మీరు ఐదు మందిలో లేకుండా పోతే ఒకరినిద్దరు పెంచుకొనైనా మళ్ళీ వార్డు మెంబర్లు మీరు తీసుకోవాల్సిన బాధ్యత ఆశీర్వాదాలతో పెద్ద ఆయన పెద్ద రామచంద్ర సార్ ఒకటే చెప్పాడు, భాస్కర్ రెడ్డి కింద స్థాయి కార్యకర్త వరకు ఖచ్చితంగా మన ఫోన్ వెళ్ళాలి. జరగబోయే రోజుల్లో జరగబోయే రోజుల్లో జరగబోయే రోజుల్లో నాయకులను మనం ఎంతైతే గుండెల్లో పెట్టి చూసుకుంటున్నామో పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా గుండెల్లో పెట్టుకుంటే చూసుకుంటే బాధ్యత నాది అని ఆయన మాటగా మీకు చెప్పడం జరుగుతా ఉంది. చూసుకుంటున్నాడు. ఇంకా ఇంకా కింద స్థాయికి వెళ్ళి ఏ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా ఇంకా ఎక్కువ పలికేదానికి అవకాశం ఉంటుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది. మీరు చేయాల్సిన పని ఒకటే, ప్రతి పంచాయతీకి సంబంధించినటువంటి ఇప్పటికే.